సింగరేణి గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ పూర్తిగా విఫలమైందని ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘంగా గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు రెసిడెన్షియల్లో జరిగిన ఐఎన్టీయూసీ కోర్ కమిటీ అత్యవసర సమావేశానికి జనక్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యాన్ని పెంచుతున్న ఏఐటీయూసీ ఐఎన్టీయూసీని విమర్శించడం సిగ్గుచేటని మండిపడ్డారు. జూలై 31న వచ్చిన మెడికల్ బోర్డు ఫలితాలు అన్యాయంగా ఉన్నాయని ఆరోపించారు. మైనింగ్ స్టాఫ్ అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయితే సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వడానికి అగ్రిమెంట్ కుదిరిందంటూ సంబరాలు చేసిన ఏఐటీయూసీ ఇప్పుడేం సమాధానం చెబుతుందని ప్రశ్నించారు. ఇంతవరకు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ ఎందుకు పెట్టలేదో ఏఐటీయూసీ సమాధానం చెప్పాలని నిలదీశారు. 40,000 కార్మికుల రక్షణపై ఏఐటీయూసీకి ఉన్న బాధ్యతకు ఇదే నిదర్శనమని విమర్శించారు. ఈ సంవత్సరం 35% లాభాల వాటాను ఇప్పించడంతో పాటు సొంతింటి కల పెరెక్స్పై ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ, మారుపేర్ల సవరణకై ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. సింగరేణి పరిరక్షణ కోసం ఈ నెల 14న సంస్థ వ్యాప్తంగా ఆందోళనలకు ఐఎన్టీయూసీ శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్మికుల సమస్యలను తెలుసుకోవడానికి త్వరలో సింగరేణి వ్యాప్తంగా ఐఎన్టీయూసీ యాత్రకు శ్రీకారం చుడదామని ప్రకటించారు.
గోదావరి ఖనిలో Singareni coal mines labour union INTUC core committee సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐఎన్టీయూసీకి సంబంధించిన కేంద్ర కమిటీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, ఏరియా ఉపాధ్యక్షులు, కౌన్సిల్ మెంబర్లు పార్టిసిపేట్ అయ్యారు. ప్రధానంగా 5 గంటలు జరిగిన సమావేశంలో సింగరేణి కాలనీస్లో ఉన్నటువంటి పరిస్థితులు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, కంపెనీ ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వ బాధ్యత, కొత్త గనులు, డిస్మిస్డ్ ఎంప్లాయీస్, మారుపేర్ల ఎంప్లాయీస్, అంతేకాకుండా లాభాల బోనస్ పేమెంట్, ఇవన్నీ కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ మీద ఫ్లెక్స్, క్యాడర్ స్కీములు, ప్రమోషన్ పాలసీలు, కార్మికులకు మేలు చేయడానికి ఐఎన్టీ తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు, ఎటువంటి యాక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ తీసుకుంటే ఇటు పరిశ్రమకి ఇటు కార్మికులకు మేలు జరుగుతుందనే దాని మీద విస్తృతంగా చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో భాగంగా గతంలో యూనియన్ నాయకత్వం ఇంపార్టెంట్ డెలిగేట్లు బొగ్గు శాఖ మంత్రి భట్టి గారిని, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధరబాబు గారిని, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి సింగరేణి కాలేజీలో సొంత ఇంటి కల ఏ విధంగా నెరవేర్చాలా, కార్మికులు మనం ఏమేమి వాగ్దానాలు చేశాం, ఆ వాగ్దానాలు నిలబెట్టుకోవడం కోసం ఏ కార్యాచరణ తీసుకోవాలనేది నిర్ణయించడం జరిగింది. ఈ డిమాండ్ మీద గతంలో రిప్రజెంటేటివ్ యూనియన్ ఉన్న మేము సింగరేణి కాలేజ్ ఎండి బలరాం గారిని, నూతనంగా 3 నెలల కిందనే వచ్చినటువంటి డైరెక్టర్ బాగాన్ని కలిసి దాదాపు 18 మాసాల నుంచి కార్మికుల సమస్యల పరిష్కారంలో ఏ మాత్రం చొరవ చూపట్లేదు. ఇది కార్మికుల్లో అలజడి రేపుద్ది, బొగ్గు ఉత్పత్తికి విఘాతమైంది, బొగ్గు గనుల ప్రాంతాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవన్నీ చూసి సమగ్రమైనటువంటి మీటింగ్ పెట్టాలని, ఇండస్ట్రియలిస్ట్ మీటింగ్లో సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా 13 నెలలు అయినప్పటికీ కూడా సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ పెట్టలేదు, జాయింట్ కన్సల్టేటివ్ కమిటీ మీటింగ్ పెట్టలేదు. కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు, మెడికల్ విషయంలో కూడా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు 9 నెలలు మెడికల్ బోర్డు పెట్టలేదు. పెట్టిన తర్వాత కూడా అందరూ ఫిట్ ఫర్ డ్యూటీ అనుభూతం చెప్పారు. 9 నెలలు జీతాలు పోగొట్టుకొని లక్ష లక్షలు ఆశై హడావిడిగా మీటింగ్ పెట్టి దాంట్లో ఫిట్ ఫర్ డ్యూటీ అంటే ఒక్కొక్క కార్మికుడు 10 లక్షల నుంచి 12 లక్షలు లాస్ అయిపోయిండు. ఇంకా చాలామంది కార్మికులు బోర్డుకి అప్లై చేసుకోమని డాక్టర్ రాస్తే వాళ్ళు కూడా 10 నెలలు, 9 నెలలు, 8 నెలల నుంచి జీతాలు లేకుండా ఉన్నారు. ఈ అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఒక బాధ్యత దగ్గర సంఘంగా గెలిచిన రికగ్నైజ్ యూనియన్ ఫెయిల్ అయింది కాబట్టి ఐఎన్టీయూసీ బాధ్యత తీసుకొని సింగరేణి కార్మికుల మీద, సింగరేణి పరిశ్రమ మీద ఉన్నటువంటి బాండింగ్తోని, ప్రేమతోని, అభిమానంతోని, బాధ్యతతోని ఈరోజు మంత్రులతో కార్యక్రమం పెట్టి తప్పకుండా ఒక రివ్యూ మీటింగ్ పెట్టమని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. శ్రీధరబాబు గారి నేతృత్వంలో బండి గారి దగ్గర ఒక మీటింగ్ పెట్టి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ఆ విధంగా కార్మికులను మేలు చేయడానికి ఐఎన్టీయూసీ సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను.